ఇంకో పక్కన చూస్తే కనుక బొత్స సత్యనారాయణ నిన్న మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. పింఛన్లు పెంచడం అనేది హర్షణీయమైన విషయం, మమ్మల్ని ప్రజలు నమ్మలేదు కాబట్టే ఓడిపోయామని చెప్పి బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నారు ఒక పక్కన. మరి జగన్మోహన్ రెడ్డి ఏంటి మమ్మల్ని ఈవీఎంలు మోసం చేసి శకుని పాచకలు అంటే ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళ పార్టీలోనే ఈ వైరుధ్యాలు ఎందుకు వచ్చినాయి అంటారు?
ఇప్పుడు చెప్పట్ల ప్రజా వ్యవస్థలో ప్రజలు ఓటేసిన తర్వాత ఈవీఎంలు అంటాం, ఒకళ్ళు నిందేయడం అనేది అది సబబు కాదు. నువ్వు చేసిన తప్పు, నువ్వు నువ్వే రాజు అనుకున్నావు, నువ్వే మంత్రి అనుకున్నావు, నువ్వే సింహాసనం అనుకున్నావు, నీ ఇష్టారాజ్యం చేసుకున్నావు. కనీసం ఏ రోజున ఒక ఎమ్మెల్యేని ఒక ఎమ్మెల్యేకి నువ్వేం చేస్తున్నావు నీ కాన్సెన్స్లో అని చెప్పి అడిగావా? ఒక ఎమ్మెల్యే గ్రామ సర్పంచ్ని అడిగాడా నువ్వేం చేస్తున్నావు, డెవలప్మెంట్ ఏం చేస్తావని? ఒక సర్పంచి వార్డు నెంబర్ని అడిగారా? ఎవ్వరు అడగల. అసలు వార్డు నెంబర్ సర్పంచ్ని పట్టించుకోవాలా, సర్పంచ్ ఎమ్మెల్యే పట్టించుకోవాలా, ఎమ్మెల్యేని సీఎం పట్టించుకోవాలా, మంత్రులు కూడా పట్టించుకోవాలా. రాష్ట్రాన్ని దోచుకో దాచుకో అన్నట్టు వదిలిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని చక్రం తిప్పుకుంటా పబ్జీ గేమ్లు ఆడుకుంటా కూర్చొని రాష్ట్రాన్ని నాశనం అయిపోయింది. ఇవ్వాలంటే నువ్వు ఎట్లా ఉపయోగం నీకు? మరి ఆ రోజు మేము అనొచ్చు కదా వీమేలు మాసం, మరి నువ్వు నూట యాభై ఒకటి ఎట్లా వచ్చినాయి అంటే నీకో నీతి పక్కనోడుకో నీతా, నీకో నీతి పక్కనోడికి ఇంత సిగ్గుండాలా మాట్లాడతాను. ఒక రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేశావు, ఓడిపోయినందుకు ప్రజలు తీర్పిచ్చారు, మళ్ళీ ప్రజా వ్యవస్థలో ఉంటాను, పోరాడతాను, మళ్ళీ అధికారం కోసం చేస్తాను, ప్రజలకు అన్యాయం చేసి ఊరుకోను, అది Chandrababu నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ అని చెప్పేసి దమ్ము ధైర్యం ఉండి ప్రతిపక్ష నాయకుడిగా అసలు ఆ వాదా కూడా లేకుండా చేసినా కానీ ఒక ఎమ్మెల్యే స్థాయి ఇచ్చారు.
నాకు కావాలంటున్నాడుగా, ప్రతిపక్ష హోదా కావాలి, ఇక ఇస్తేనే వస్తాను అన్నట్టు మాట్లాడుతున్నాడుగా మరి ఆయన.
ఎందు ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇస్తారు? రాజ్యాంగం ప్రకారం నువ్వు ఇచ్చావా? కనీసం నువ్వు ప్రతిపక్ష నాయకులను అసెంబ్లీలోంచి తిట్టి పంపించిన దుర్మార్గుడు అయితే నీకు ఎందుకు ఇస్తారు? నీకు ఇచ్చారా ప్రజలు? ప్రజలు ఇస్తే రామ Chandrababu నాయుడు గారు ఇస్తారు. ప్రజలు ఇవ్వలేదు నీకు. నీకు అడగడానికి నీకు సిగ్గు లజ్జ లేకపోతే మాకన్నా ఉండాలిగా. తెచ్చుకో, రాజ్యాంగ నిర్ రాజ్యాంగబద్ధంగా ఏది ఉంటుందో అదే ఇస్తారు నీకు. నువ్వు ఒక శాసనసభ్యుడే, పులివెందుల్లో గెలిచిన శాసనసభ్యుడివే, అంత తప్ప నీకు ప్రతిపక్ష వాదు కదా, ఇంకేది రాను కూడా రాదు, అది ఇవ్వను కూడా ఇవ్వరు. ఎందుకు ఇవ్వాలా?
పులివెందుల్లో గెలిచిన శాసనసభ్యుడికి పులివెందుల్లోనే మా బిల్లులు ఎందుకు ఆపావు జగనన్న అంటూ ఆయన మీద తిరగబడిన అక్కడ కాంట్రాక్టర్లు ఎలా చూడాలంటారు పరిస్థితి మరి?
అసలు పులివెందుల్లో నీకేందన్నా, పులివెందులో కూడా చావు బతికి లొట్టలో పెట్టుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి అక్కడ. అసలు ఇంకో విషయం చెప్పనా, ఇంకా ఫుల్గా Chandrababu నాయుడు కాంట్రాక్షన్ పులివెందుల మేము చేయలే. మేము Chandrababu నాయుడు గారు ఏంటంటే బీటెక్ రవి గారు ఉన్నారు అక్కడ, ఫుల్గా కాంట్రాక్షన్ చేస్తున్నట్టయితే బంగాళాఖాతంలో పులివెందుల కలిసిపోయేది. ఆ కడప జిల్లాలోనే మూడు సీట్లు ఏమి వచ్చినాయి వాళ్ళకి, బంగాళాఖాతంలో ఇది కూడా పోయేది. ఎందుకంటే పూర్తిగా కాంట్రాక్షన్ ఎందుకు చేయలేదంటే మనం నూట నూట డెబ్బై ఐదులో మహాకూటమి మనం జనసేన ఈ బీజేపీతో పోటీ చేస్తున్నాం ముందు మనం అని చెప్పేసి ఈ రకంగా కాన్స్టిట్యున్సీ మొత్తం చూసుకున్నారు తప్ప టార్గెట్ పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు పులివెందుల మీద పెట్టుంటే నీ పరిస్థితి ఏం జగను, నీ పరిస్థితి ఏం చెప్పు.
సా ఇంకా చెప్ప మెజార్టీ కాదన్నా, వీళ్ళు కాన్స్టిట్యూన్సీ పెట్టుంటే అది పోయేది.
అంటే మెజార్టీ చాలా తగ్గింది కదన్నా.
ఈయన అన్నాడు కదా కుప్పంలో Chandrababu నేను గెలిపినానని చెప్పి సవాల్ చేశాడు కదా, కుప్పం కాదురా మొగడా నీ పులివెందుల పోయే పరిస్థితికి వచ్చిందని చెప్పి ఆ రోజు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఏం చేయాలో పాప మళ్ళీ సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి ఏడుస్తున్నాడు. అమ్మబడి డబ్బులు ఏమైనాయో, నా ముసలోళ్ళ డబ్బులు ఏమైనాయో, నీ అయ్యగారు సొమ్మిచ్చావా, నీ బాబు గారు సొమ్మిచ్చావా అని అడుగుతున్నారు ప్రజలు. ఇవాళ నీ ఇంట్లో సొమ్మిలా జగన్మోహన్ రెడ్డి ప్రజల కష్టార్జితం పన్నుల ద్వారా తీసుకొని ఇచ్చావు, మళ్ళీ సిగ్గు లేకుండా మైకు పట్టుకొని వీడియో ముందుకు వచ్చేసి ఏడుపు ఒకటి. ఏ తాడేపల్లి ప్యాలెస్ సరిపోలేదా, ఋషికొండ ప్యాలెస్ సరిపోలేదా, ఊరికి ఒక విల్లా కట్టుకున్నావు, ఊరికి ఒక పెట్టావు, మూడు కిలోమీటర్కి హెలికాప్టర్ వేసి ఎవడు బాబు గారు సొమ్ము? ఇవాళ ప్రజలు అన్నీ గ్రహించారు కాబట్టి నీకు చంప చెల్లు అనిపించి ఇంట్లో కూర్చో, ఇంకైనా సిగ్గు తెచ్చుకో, సిగ్గు తెచ్చుకో. ప్రతిపక్ష హోదా కాదుగా, రాబోతే ఈసారి పదకొండు కూడా రావు.
వచ్చిందంటారా? వచ్చిందంటారా? మా మీద దాడులు చేస్తున్నారు, మమ్మల్ని చంపేస్తున్నారు అంటే గవర్నర్ చుట్టూ తిరుగుతున్నారు కదన్నా. మరి
ఇంకా మొదలు పెట్టలేదన్న, అప్పుడేమైందన్నా, ఇంకా మొదలు పెట్టలా. మా నాయకుడు ఏం చెప్తున్నారు, Chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారు, మాకు మాకు మా నాయకుడు మాట శిరోధారకం. మాకు ఇంకా Chandrababu నాయుడు కక్ష సాధింపు రాజకీయాలు వద్దు, అయిపోయిందో అయిపోయింది, ప్రజల్లో పరిపాలన అందిద్దాం, ప్రజలకు మంచి సుపరిపాలన ఇద్దాం అన్నారు. అసలు మేము తలుచుకుంటే నువ్వేంది ఇంకా, అప్పుడు ఇంకా నీకు అసలు నీకు మొదలు పెట్టలేదు నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు ఇలాగా యదవల్లాగా మా దేవాలయం లాంటి రాష్ట్ర పార్టీ మీ ధర్నా గొడవ చేయట్లా, మేము మాలాగా కరకట్ట మీద Chandrababu నాయుడు అప్పుడు వెళ్ళి ముసుగులో మేము దొంగతనం చేయం, మేము వచ్చిన మొగోళ్ళలాగా వస్తాం, కొండ బద్దలు కట్టుకుంటూ వస్తాం. ఒక్క మాట మా బాబు గారు ఐదు నిమిషాలు ఇప్పటికైనా సరే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, పార్టీ క్యాడర్కి ఫుల్ సపోర్ట్ ఇవ్వను. తాడేపల్లి ప్యాలెస్లో పిల్లి కాదు కదా మొత్తం పోతారు, ఆల్రెడీ పోయారు. ఈ రెండు మూడు సంవత్సరాలు ఎవరు కనబడ్డు ఇక్కడ. ఈ లోపల మీరు రాష్ట్రం మాకు ఏంటంటే అధికారం ఇచ్చారు ప్రజలు, దాడుల కోసం కాదు, కక్ష సాధింపు కాదు, వాడు తప్పు చేశాను చేసే పార్టీ మాది కాదు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే అవినీతిలో పుట్టిన పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే శుభకార్యంలో పుట్టిన పార్టీ. మాకు లేవు. గో ఒకటి నా పులి నాలుగు అడుగులు వెనక్కేసిందంటే పంజాబ్ విసరడానికి. ఇవాళ మేము అధికారం వచ్చినా కానీ ఇంత సహనంగా ఎందుకున్నామంటే మా నాయకుడు నేర్పిన నీతి మాకది.
మరి అదే మాట అంటున్నారు కదా, సింహం నాలుగు అడుగులు వెనక్కేసింది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో గట్టి కొట్టేసిద్ది అంటున్నారుగా.
ఏం తప్పే ఉంది ప్రజా వ్యవస్థలో. ఇప్పుడు నీకు రెండు వేల పద్నాలుగులో మేము వచ్చాం, రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు వచ్చావు, రెండు వేల ఇరవై నాలుగు మేము వచ్చాం. మేమేమైనా తప్పులు చేస్తే నువ్వు ప్రజల్లోకి వెళ్ళి పోరాడితే నీకు సానుభూతి పెరిగితే రావచ్చు. ఇంకా నాకు తెలిసి జీవితంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అవ్వడం కళ అయిపోయింది. తల్లి బాయే, చెల్లి బాయే, సీఎం సీటు బాయ్, ఇంకేముందన్నా?
జగన్మోహన్ రెడ్డి రెండు వేల నుంచి మూడు వేలు పెన్షన్ చేయడానికి నాలుగు సంవత్సరాలు టైం తీసుకున్నారు. మరి గతంలో Chandrababu నాయుడు గారు చూసుకుంటే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వందల పెన్షన్ని ఎట్ ఏ టైం వెయ్యి రూపాయలు చేశారు. తర్వాత మూడున్నర సంవత్సరాల లోపే, దాదాపు మూడున్నర సంవత్సరాల లోపే మళ్ళీ వెయ్యిని రెండు వేలు అయితే చేశారు. ఇప్పుడు చూస్తే కనుక అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేలకు పెంచడం, అలాగే పూర్తిగా మంచానికి పరిమితమైన అలాగే పదిహేను వేలు ఇవ్వటం, వికలాంగులకు ఆరు వేలు, నైంటీ పర్సెంట్ ఉంటే పదివేలు, అసలుకి డయాలసిస్ రోగులకు కానీ వీళ్ళందరికీ ఇలా పెన్షన్లు పెంచడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అన్నా ఫస్ట్ చెప్తున్నాను, అసలు పింఛన్ పంచడం అని పుట్టిందే తెలుగుదేశం పార్టీలో. ఆ రోజు మా మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పేద ప్రజల కోసం పెట్టిన పార్టీ. ఆ రోజు కూడా ప్రతి ఒక్క పేదవాడికి కూడా కనీసం ఆ రోజున్న పరిస్థితుల్లో మందుల కన్నా పనికొస్తాయి, వాళ్ళ ఇంట్లో ట్యాబ్లెట్లన్నా తెచ్చుకుంటారు జ్వరం వస్తాను అట్లా మనసు ఉద్దేశంతో ఆ రోజు మంచి మన మనసున్న మహారాజు కాబట్టి ఆ రోజు పింఛన్ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ అంటేనే పేదల పార్టీ. అలానే Chandrababu నాయుడు గారు, ఎన్టీ రామారావు గారి తర్వాత వచ్చిన Chandrababu నాయుడు గారు కూడా పింఛన్లు కొనసాగిస్తూ పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చారు. అలాంటిది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పింఛను రెండు వందలేనన్నా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రెండు వందలు, అలాంటిది రెండు వందలు ఉన్న పింఛన్ని రెండు వేల పద్నాలుగు అంతకుముందు Chandrababu నాయుడు గారు ఒకేసారి వెయ్యి రూపాయలు చేశారు, నాలుగు రెట్లు పెంచారు, తర్వాత రెండు వేలు చేశారు. నువ్వు అన్నట్టు ఈ జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రాకముందు ఏం చెప్పాడు? మూడు వేల రూపాయలు పింఛను అన్నాడు. ముక్కుకుంట మూలుకుంట నెలకు రెండు వందల యాభై, సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటా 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 లాస్ట్కి ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు దాన్ని మూడు వేలు చేశాడు. ప్రజలు నమ్మొద్దన్నా. ఈరోజు Chandrababu నాయుడు గారు నాలుగు వేలు ఇవ్వడం కారణం ఏంటంటే Chandrababu నాయుడు గారు అంటేనే దూరదృష్టి గల నాయకుడు, Chandrababu నాయుడు గారు అంటేనే సంపద సృష్టించే నాయకుడు. ఇవాళ ఒకే విడతలు నువ్వు చూసావుగా, ఏప్రిల్ నుంచి మూడు నెలలు కలిపి మూడు వేలు, ఈరోజు నాలుగు వేలు, మొత్తం కలిపి ప్రతి ఒక్క పేదవాడికి వాళ్ళ ఇంటికి వెళ్ళి గవర్నమెంట్ ఉద్యోగస్తుల ద్వారా, వాలంటీర్ వ్యవస్థ లేదు నువ్వు చెప్పి పార్టీకి పరంగా లేకుండా ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుల ద్వారా ఉదయం తలుపు తట్టి ఇస్తా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, దేశ చరిత్రలో కనీవిడిన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా పేద ప్రజల లబ్ధిదారింటికి కూడా వెళ్ళి ఆ పింఛనీయడం అనేది మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇండియాలో కానీ ప్రపంచంలో కానీ ఫస్ట్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అన్న. ఎందుకంటే Chandrababu నాయుడు గారు మాట మాట ఇస్తే కట్టుబడి ఉంటాడు. ఆ రోజు చెప్పారు ఎలక్షన్ ముందర, మేనిఫెస్టో ముందర, ఉమ్మడి కూటమి మహాకూటమి అధికారంలోకి వస్తే పింఛన్ నాలుగు వేలు చేస్తున్నారు. అట్లానే జనసేన పార్టీ నాయకులు కానీ బీజేపీ పార్టీ నాయకులు కానీ ఈరోజు మా మిత్రపక్షాలనే పార్టీ కానీ ఇవాళ మేము కాలర్ ఎగరేసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేము దమ్ము ధైర్యంతో ఇంత చిరునవ్వుతో కూడా ఎందుకున్నంటే ఇలా మేము వెళ్తున్నాం ప్రజల దగ్గరికి, పింఛన్ చూస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం. ఎందుకంటే ఒకేసారి ఏడు వేల రూపాయలు పేదవాడి ఇంటికి వచ్చినాయంటే ఎంత వాళ్ళ ఇంట్లో సంక్రాంతి కన్నా పండగ కనపడుతుందన్న. ఇంత మించి ఏం కావాలి చెప్పు నువ్వు? బాబుగారు వచ్చి నెల రోజులు, పదమూడో తారీఖు ఎలక్షన్ జరిగింది, పదిహేడు రోజులు, నెల రోజులు ఆల్రెడీ ఇరవై తొమ్మిదో తారీఖే అకౌంట్లోకి వెళ్ళిపోయిన డబ్బులు సచివాలయ సిబ్బంది తీసుకొచ్చుకున్నారు.
పదిహేడు రోజులు మ్యాక్సిమం.
ఆల్రెడీ అలా డోర్ టు డోర్ జరుగుతుంది. మరి ఇంకేం కావాలి చెప్పు, ఇంకేం కావాలి
అసలు Chandrababu నాయుడు ఇచ్చిన మాట తప్పుతాడు, ఇవన్నీ చేయలేడు. ప్రధానంగా వైసీపీ నాయకులు చేసిన మాటల దాడి ఇది. మరి
అది చెప్పట్లా. Chandrababu నాయుడు గారు ఇచ్చిన, నువ్వు అసలు Chandrababu నాయుడు గారిని విమర్శించే స్థాయి ఎదవలకి ఆడొచ్చింది. మాట తిప్పమన్నారు, మడం తప్పమన్నారు, అసలు వెనకడికి పోయినారు. రాజశేఖర రెడ్డి సింహం, రాజశేఖర రెడ్డి బిడ్డ సింహం అన్నారు, పులి అన్నారు, ఎన్ని కోతలు కూసుకున్నారన్న. ఎవడి భజన వాడే చేసుకోవాలన్నట్టు ఇలా ప్రజలు చేశారు భజన. ఒకటి, Chandrababu నాయుడు గారు సంపద సృష్టిస్తారు, సం పథకాలు ఇస్తారు ఏదనేది ప్రజలకు తెలుసు.
ప్రజలకు తెలుసు అన్న, ప్రజలు తెలుసు బట్టి బ్రహ్మరథం పట్టారు, నీకు కూడా పట్టారు బ్రహ్మానందం. ఎందుకు? మీ అయ్య మొహం చూసి, మీ నాన్నగారి మొహం చూసి నువ్వు రోడ్లు పట్టుకొని ముద్దులు పెట్టి గుద్దులు ఆ వాట వేసుకుంటే ఏదో రాజశేఖర రెడ్డి కొడుకు రాజశేఖర రెడ్డి లాగా ఏదో ఇరగదీస్తాడని చెప్పి నీకు ఇస్తే రాష్ట్రాన్ని మూడు ముక్కలు ఆటాడి సర్వనాశనం చేసావు. అసలు మీకన్నా సిగ్గుండాలి మళ్ళీ Chandrababu నాయుడు అంటానికి. ఇంకా సిగ్గు పెట్టలేదు దేవుడు మీకు.
అంటే.